Hello friends, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయన్నమాట. సో ఇంకా సండే ఉంటేనే లేజీ డే, ఎంజాయ్ డే, బద్ధకం డే, ఇంకే డే అయినా అన్ని సండేలోకే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లేవడమే లేవడం, చక్కగా పాలైతే పెట్టాను స్టవ్ మీద. ఆ తర్వాత ఇవి సాటర్డే చేసిన చపాతీలు. రొటీన్గా ప్రతి వారం మీకు సాటర్డే నైట్ మేము సండే కోసం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాము అని చెప్పి చూపించడం నాకు ఎట్లానో మొహమాటంగా అనిపించేసి ఈరోజు మట్టుకు సన్ సాటర్డే మిగిలిన చపాతీతో పాటు సండే రోజు మార్నింగ్ లేవడమే నేను ఒక పిండి పిసుకొని పెట్టుకున్నాను అనమాట, పూరీ చేద్దామని. ఆయిల్ ఫుడ్ అని తెలుసు, తినొద్దని తెలుసు, బట్ ఏం చేస్తాం చెప్పండి, ఇంక అప్పుడప్పుడు నోరు కట్టేసుకోలేం కదా. అలాగే మన పిల్లలు మన కోసం ఏదన్నా చేయమని అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కోసం మనం మనం ఏదైనా చేస్తూ ఉండాలి కదా. సో అని చెప్పేసి పిండి తడిపి పెట్టాను. సో కొన్ని చపాతీలు కూడా మిగిలి ఉన్నాయి, పాలు పెట్టేశాను. సో కొంచెం సేపు టైంలోనే ముందు ఇల్లు క్లీన్ చేసేద్దాము, ఇంకా వంట చేసుకుంటూ కూర్చుంటే ఇల్లు పనులు లేట్ అవుతాయని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఇల్లు క్లీన్ చేస్తూ జనరల్గా ఇన్ జనరల్లీ మీతో ఏదో ఒక టాపిక్ అయితే నేను డిస్కస్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాను కదా. సో ఈరోజు టాపిక్ ఏం లేదండి, జస్ట్ క్యాజువల్ మాటలు చెప్తున్నాను. మన లైఫ్లో అంటే మన చైల్డ్హుడ్ నుంచి పెళ్ళైన అమ్మాయిలను దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నాను. చైల్డ్హుడ్ ఇష్టమా మీకు, మిడిల్ ఏజ్ అంటే కాలేజ్ చదువుకుంటున్న రోజుల్లో ఇష్టమా, లేదా జాబ్ చేస్తున్న రోజులు ఇష్టమా, పెళ్ళైనాక ఎలా ఉంది లైఫ్ అనేది చెప్తాను. సో ఒక్కసారి మనకు పెళ్ళైపోయింది అని అంటే బాధ్యతలు పెరిగిపోతాయి, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోతాయి, ఇంకా when life వెనక్కి చూసుకుంటే ఏమీ ఉండదు. సో పెళ్ళయి కంటిన్యూగా ప్యారలల్గా జాబ్ చేస్తుంటే ఓకే. సో అలా కాకుండా ఒక్కసారి పెళ్ళై మనకు ఇదే రోజు క్లీనింగు, తూడ్చుడు, ఊడ్చుడు, పిల్లల్ని స్కూల్ పంపడాలు, హస్బెండ్ ఆఫీస్కి పంపించడాలు, తర్వాత మనం కూర్చుంటాం కదా ఒక్కొక్కసారి ఖాళీ టైంలో అంతా పని అయిపోయినాక కూర్చున్నప్పుడు ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు, స్కూల్ ఫ్రెండ్స్ అయినా కాలేజ్ ఫ్రెండ్స్ అయినా ఫోన్ చేస్తారు. అలా ఫోన్ చేసినప్పుడు మన స్కూల్ డేస్ ఇలా ఉండేవి కదనే, కాలేజ్ డేస్ అలా ఉండేవి కదనే అని చెప్పి వాళ్ళతో డిస్కస్ చేస్తూ కొంచెం మాట్లాడుకుంటూ అప్పుడు లెక్చరర్స్ మీద, టీచర్స్ మీద చేసిన కామెంట్స్ కానీ, అప్పుడు చేసిన అల్లరి విషయాలు కానీ అవన్నీ డిస్కస్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాం. ఆ నవ్వడం నవ్వడంలోనే ఒక్కొక్కసారి నవ్వుతూ నవ్వుతూ కన్నీళ్ళు వచ్చేస్తాయి. అవి కన్నీళ్ళు అంటే ఆనంద బాష్పాలు వచ్చేస్తుంటాయి. సో అప్పుడు అలా చేసేవాళ్ళం కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు అనిపిస్తూ ఉంటుంది మళ్ళీ ఒక ఛాన్స్ అనేది ఉంటే ఒకసారి ఈ బ్యాక్కి ఈ లైఫ్కి వెళ్తే బాగుండు, బ్యాక్కి ఆ లైఫ్లో మళ్ళీ వస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. సో అలా మీకేం లైఫ్ ఎంజాయ్ చేశారు ఇప్పటి వరకు? సో మీ పుట్టినప్పటి నుంచి పెళ్ళైనంత వరకు, మీ పిల్లలు పుట్టేంత వరకు ఏ లైఫ్ ఎక్కువ ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. సో ఇన్ జనరల్లీ మనకు ఎవరిని అడిగినా కూడా బాల్యమే ఇంపార్టెంట్ అంటాము. సో చైల్డ్హుడ్లో చేసినంత ఎంజాయ్ కానీ ఆనందం సంతోషం కానీ ఏ లైఫ్లో ఉండదు. అఫ్కోర్స్ మనకు పిల్లలు పుట్టినాక మనం తల్లులైనాక ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేము. కానీ మనం ఒకరికి పిల్లలుగా ఉన్నప్పుడు మనకు రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, అరవడాలు ఉండవు, తర్వాత ఎక్కువ ప్రెజర్ తీసుకునే పనులు ఉండవు. ముఖ్యంగా ఈ అంట్లు కానీ గిన్నెలు కానీ బట్టలు కానీ ఇల్లు క్లీనింగ్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉండవు. చక్కగా అమ్మ చేసింది పెట్టి తినడము, స్కూల్కి వెళ్ళడము, మంచిగా మాట్లాడుకోవడం, ఎంజాయ్ చేసుకోవడం, చదువుకోవడము, చదువుకోవాలని చెప్పడంలో పోటీ ఎక్కువగా ఉండేది నాకైతే. సో ఎవరికైనా ఎక్కువ నాకంటే ఎక్కువ మార్కులు వస్తే అమ్మ నాకంటే ఎక్కువ మార్కులు వచ్చినాయి నేను ఇంకా ఎక్కువ తెచ్చుకోవాలని చెప్పి పోటీ మీద చదివేదాన్ని. అండ్ నేను జనరల్ నేనైతే ఎక్కువ డు డుమ్మాలే కొట్టకపోయేదాన్ని అండి. ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, అప్పుడప్పుడు ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలా, మనం చదువుకోవాలా అన్నట్టుగానే ఉండేది. బేసిక్గా ముందుగా అయితే లెక్చర్ టీచర్స్ మీద, సార్ల మీద, టీచర్ల మీద అయితే ఫుల్ కుళ్ళు జోకులు, ఫుల్ కుళ్ళు కామెంట్లు వేసేదాన్ని. అవన్నీ నాకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. So childhood is the best ఏమంటారు జనరేషన్, అసలు బెస్ట్, అసలు అలాంటి లైఫ్ మళ్ళీ రాదు అసలు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఏమన్నంటే ఆ ఫోన్లు పట్టుకోవడాలు, ఫోన్లలో గేమ్స్, ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ మర్చిపో, ఓన్లీ ఇండోర్ గేమ్స్. కనీసం ఇండోర్లో అయినా ఆ క్యారమ్స్ చెస్సో కొంచెం మెదడుకు మేత పెట్టే పనులు తీసుకుంటారా అంటే అలా చేయరు. ఎప్పుడు చూసినా ఫోన్లు పట్టుకోవడం, టీవీలలో యూట్యూబ్లు పెట్టుకోవడం, షార్ట్స్ చూడడం, గేమ్స్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని అవి ఆడడమే తప్పించి ఒకే దగ్గర కూర్చున్నామా, మన మన కాళ్ళ చెంతకి మన చేతుల చెంతకి అన్నీ అమ్మ చేసి పెట్టి వచ్చిందా అవి తిన్నామా. అప్పుడు ఏంటిదంటే మనం, నేనైతే నాకు గుర్తున్నంత వరకు నేను ఎంత బాగా చైల్డ్హుడ్ని ఎంజాయ్ చేశానో అంతే బాగా అన్ని పనులు నేను చిన్నతనంలో మా అమ్మ నేర్పించింది అన్నీ నేర్చేసుకున్నాను. పనులతో పాటుగా చదువుకునేదాన్ని అనమాట. కానీ స్కూల్ లైఫ్ ఎంత బాగుండేది కదండి. అది నైన్టీన్ ఎయిటీ నైంటీ పిల్లలకి బాగా తెలుస్తుంది నాకు తెలిసి. సో ఇంకా అది పక్కన పెడితే ఇంకా తొందర తొందరగా క్లీన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకొని ఇంకా వంట చేస్తున్నాను. టైం చాలా అయిపోయింది, టెన్ అయిపోయింది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి చేశాను అండ్ విత్ బేసిన్ కర్రీ చేశాను. సో చాలాసార్లు ఈ బేసిన్ కర్రీ చూపించాను, శనగపిండి కర్రీ అని చెప్పేసి నేను పోస్ట్ చేయలేదు ఎక్కువగా. అండ్ పూరి కూడా లేట్ అయిపోతుందని చెప్పి మా వారు హెల్ప్ చేశారు. ఇలా సండే వచ్చినప్పుడు ఇంకా నాకు పని తొందర తొందరగా కాకపోతే టెన్షన్ అయిపోతుంది. మా వారు ఉండి నేను ఉన్నా కదా, నేను హెల్ప్ చేస్తాను కదా అని చెప్పేసి అండ్ చక్కగా ఆయన హెల్ప్ చేస్తున్నారు. ఇలా హస్బెండ్స్ హెల్ప్ చేస్తూ ఉంటే అన్ని పనులు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మండే టు సాటర్డే ఉరుకులు పరుగులు ఉన్న జీవితానికి సండే రోజు హాయిగా కూర్చొని ఎవరైనా వండి పెడితే తినాలని అనిపిస్తూ ఉంటుంది. అదంతా కూడా మనం చైల్డ్హుడ్లో బాగా ఎంజాయ్ చేస్తాం. కానీ పెళ్ళైనాక మనకు అలా ఛాన్సెస్ ఉండవు. కాబట్టి కంపల్సరీగా అప్పుడప్పుడు మన హస్బెండ్స్ మనకి హెల్ప్ చేశారనుకోండి, అమ్మ గుర్తొస్తుంటుంది, నాన్న గుర్తొస్తుంటారు హస్బెండ్ ప్రేమలో. సో హస్బెండ్ ప్రేమలో మనం అన్ని రకాల ప్రేమలు చూడొచ్చు. ఆ తల్లిదండ్రుల ప్రేమలు చూడొచ్చు, సిబ్లింగ్స్ ప్రేమ చూపించవచ్చు, అఫ్ కోర్స్ హస్బెండ్ లవ్ని చూడొచ్చు, అలాగే పిల్లల చిలిపితనాన్ని చూడొచ్చు, అన్నీ చూడొచ్చు హస్బెండ్ ప్రేమలు మనం చూడాలి అనుకుంటే. సో అదనమాట. సో మంచిగా చక్కగా పొంగే పొంగే పూరీలు మా ఆయనే చేశారు. సో పూరీలు విత్ బేసిన్ కర్రీ పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఫుల్గా బ్రేక్ఫాస్ట్ తిన్నాక ఇంకా అన్నం ఏం తినాలనిపిస్తుంది చెప్పండి. అది అది కూడా టైం లెవెన్ అయిపోయినాక బ్రేక్ఫాస్ట్ తింటే ఇంకేం డైజెషన్ అవుతుంది. ఆయిల్ ఫుడ్కి ఎంత దూరం దూరంగా ఉందామన్నా కూడా అది రా నా దగ్గరికి రా అన్నట్టుగా మనల్ని గుంజుకెళ్తూ ఉంటుంది. అందులో ఉన్న టేస్ట్ ఎందులో రాదు. హెల్తీగా ఉన్న రెసిపీస్ తిందామంటే అందులో టేస్ట్ ఉండదు, కానీ హెల్తీగా ఉంటుంది. సో అఫ్కోర్స్ అప్పుడప్పుడు పిల్లల కోసం మనం ఎలాంటి చేసి పెట్టాలి కాబట్టి మంత్లీ ఒక్కసారి పూరి చేస్తున్నాను, ఎక్కువ చేస్తలేను. అలా బ్రేక్ఫాస్ట్ తినేసి కొంచెం ఛాయ్ తాగేసి కొంచెం చిన్న బ్రేక్ అనమాట. ఈ బ్రేక్లో ఈ వారం షాపింగ్ను ఒకటి చూపిస్తున్నాను. మళ్ళీ సిమ్టన్ యాప్ మీకు తెలిసే ఉంటుంది, ఆన్లైన్ కాస్మెటిక్స్ యాప్. సో అందులో ట్రయల్ ఐటమ్స్ ఉంటాయండి. So two thirty five rupees, two twenty five రూపీస్కి ట్వెల్వ్ ట్రయల్ ఐటమ్స్ అని చెప్పేసి మనకు వాడు ఎప్పుడూ ఆఫర్ పెడుతూ ఉంటారు. సో అందులో నేను చాలా తీసుకున్నాను, మూడు నాలుగు సార్లు తీసుకున్నాను. ఇది ఈ fifth time fourth time I think so. So అందులో భాగంగా ట్వెల్వ్ ట్రయల్ ఐటమ్స్ తీసుకున్నాను. ఈ ట్వెల్వ్ ట్రై ట్రయల్ ఐటమ్స్లో మళ్ళీ నేను ఈసారి మోసపోయాను. ఎందుకు ఈ మధ్యన ఆన్లైన్ షాపింగ్లో ఎక్కువ మోసపోతున్నాను, అమౌంట్ పెడుతున్నాను కానీ ఇది మరీ మోసపోయినట్టుగా ఏమనిపించలేదు, మన వర్తబుల్ అనిపించింది. సో టోటల్గా ట్వెల్వ్ ఐటమ్స్ అండి. ట్వెల్వ్ ఐటమ్స్లో సో ఫస్ట్ వన్ వచ్చే స్విస్ బ్యూటీ వాళ్ళది కాజల్ తీసుకున్నాను. సో అతను ఏం పెట్టారు అందులో అందులో ట్రయల్ ఐటమ్స్లో ఐదు వస్తాయని చెప్పారు, కానీ నాకు ఒక్కటే వచ్చింది. ఆ తర్వాత రీనీ వాళ్ళది సన్ స్క్రీన్ పెట్టాను. నెక్స్ట్ ప్లమ్ వాళ్ళది ఫేస్ వాష్ పెట్టాను. నెక్స్ట్ ఇక్కడికి త్రీ అయినాయి కదా, కానీ చెప్తాను ఆగండి. సో నెక్స్ట్ వచ్చేసి రీనీ వాళ్ళది మళ్ళీ కంపెనీ వచ్చేసి నేను న్యూడ్ షేడ్లో లిప్స్టిక్ తీసుకున్నాను, చిన్న బుడ్డ లిప్స్టిక్. సో అది ఇలా బ్రౌన్ షేడ్లో ఉంటుంది, చాలా బాగుంది, అందరి లిప్స్కి మంచిగా సూటబుల్ అవుతుంది. అండ్ స్విస్ బ్యూటీ వాళ్ళది ఐదు ఇస్తా అన్నారు, ఒకటే వచ్చింది. అండ్ రీనీ వాళ్ళ చిన్న లిప్స్టిక్ వచ్చేసి రెండు ఇస్తున్నారు, ఒకటే వచ్చింది. అక్కడ ఫైవ్ ఐటమ్స్ నాకు మిస్ అయిపోయాయి. కానీ ఏ మాటగా ఆ మాట చెప్పాలి, ఈ లిప్స్టిక్ చాలా బాగుంది. లైట్ పింక్ షేడ్లో చూస్తుంటే బ్రౌన్లో ఉంది, కానీ లిప్స్కి అందరి లిప్స్కి సూటబుల్గా ఉంటుంది. అంటే ఎక్కువగా డార్క్ కలర్స్ ఇష్టపడని వాళ్ళు, న్యూడ్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంకెఫిన్ వాళ్ళది ఫేస్ స్క్రబ్ అనమాట, అది ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఈ ప్లమ్ వాళ్ళది face wash, lipstick and kajal, sunscreen, అన్నీ రీనీ వాళ్ళ సన్ స్క్రీన్, అది కూడా బాగుంది. నెక్స్ట్ ఇవన్నీ ఐటమ్స్ అన్నీ వచ్చినాయి, మొత్తము ఫైవ్ వచ్చాయి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంకా టూ వచ్చేసి స్టిక్కర్స్ మా పాపకు తీసుకున్నాను, ఫేస్కి పెట్టుకునేది ఏవో స్టిక్కర్స్ ఉన్నాయి అవి తీసుకున్నాను.
సో అది కాకుండా నాకు మొత్తం సెవెన్ ఐటమ్స్ వచ్చాయి, ట్వెల్వ్ ఐటమ్స్ రాలేదు. మిగతా ఫైవ్ ఐటమ్స్లో ఫోర్ కాజల్ మిస్ అయింది, ఇంకో రేనీ లిప్స్టిక్ మిస్ అయింది. అవి టూ టూ ట్రయల్ పాయింట్స్ అన్నారు కాబట్టి నేను బుక్ చేశాను, కానీ సెవెన్ వస్తాయంటే నేను బుక్ చేయకపోతుండే. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, వర్తబుల్ అనిపించింది. ఈ సెవెన్ ఐటమ్స్ కూడా నేను క్యాలిక్యులేట్ చేశాను, అమౌంట్ ఫైవ్ హండ్రెడ్ అబోనే అవుతుంది, కానీ ఫైవ్ హండ్రెడ్ బిలో అవ్వట్లేదు. అలాంటి నాకు టూ ట్వంటీ ఫైవ్కే ఆన్లైన్ మార్ట్లో సిమ్టన్లో ట్రయల్ ఐటమ్స్లో వచ్చాను కాబట్టి it's okay అనిపించింది. కాజల్ నేను ఫైవ్ వస్తాయేమో అనుకున్నాను, ఎందుకంటే ఇన్ డైలీ లైఫ్లో నాకు రొటీను నేను ఫేస్కి ఇంట్రెస్ట్, కళ్ళకి ఇంట్రెస్ట్ తీసుకునే ఐటమ్ ఏదైనా ఉందంటే అది కాజలే. కాబట్టి నేను కాజల్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఫైవ్ అన్నారు కదా, సో ఫైవ్ వచ్చిందంటే ఈ సంవత్సరం మొత్తం at least half of the year అని వస్తాయి కదా అనుకున్నాను. అదొక్కటే మోసపోయింది తప్పించి ఇంకే okay it's okay. Two twenty five రూపీస్కి ఇన్ని ఐటమ్స్ వచ్చినాయంటే నో ఇష్యూస్ అని చెప్తున్నాను నేనైతే. ఇంకా అలా అయిపోయింది కదా ఈరోజు షాపింగ్ ఏం చేశాను చూపించాను ఈ వీక్. సో నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను కర్రీ అండ్ బగారా రైస్ కోసం. యాక్చువల్ తినాలనిపించలేదు, ఫుల్ ఆయిల్ ఫుడ్ తిన్నాక ఇంకేం తింటామండి. కానీ ఇంకా తర్వాత మధ్యాహ్నం ఎలా గోకుతుంది, ఇంక ఇష్టం ఉన్నవి ఏవో ఆర్డర్ పెట్టుకోవడం కంటే కష్టమైనా సరే ఇంట్లో చేసుకోవడం బెటర్ అని చెప్పేసి ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా ఈరోజు మెంతి కూర టమాటా కీమా కర్రీ చేశాను అనమాట. దానికోసం అన్నీ ఇలా బగారా రైస్ కోసం ఇలా వెజిటేబుల్స్ ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టేశాను. మరో పక్కన బగారా రైస్ కడిగేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా మరో పక్కన ఇంకా గిన్నెలో అయితే ఇంకా బగారా రైస్ కోసం పోపు చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోనే పోపు చేసి అదే గిన్నెలో కీమా కర్రీ చేసేస్తాను. రెండు రెండు గిన్నెలు పెట్టడం ఎందుకు వేస్ట్ చేయడం, అది తోముకోవాలి కదా అని చెప్పేసి ఆ గిన్నెలోని కొద్దిగా నూనె నెయ్యి వేసుకొని మసాలా దినుసులు వేసేసుకొని వేయించుకుంటున్నాను. కొద్దిగా మసాలా దినుసులు వేగిపోయిన తర్వాత ఇందులోకి ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తరుగు, అలాగే ఆల్ రకాల మిక్స్డ్ వెజిటేబుల్స్. నేనైతే ఇక్కడ బీన్స్, క్యారెట్, బఠానీ, ఆలు ఇవన్నీ యూజ్ చేస్తున్నాను. సో ఇవన్నీ ఉంటేనే కొంచెం మిక్స్డ్ వెజిటేబుల్ బగారా రైస్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం హెల్తీగా అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మంచిగా వేయించేసుకుంటున్నాను. మరో పక్కన రైస్లో అయితే కొద్దిగా సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, నిమ్మకాయ రసము అన్నీ పిండి పెట్టేశాను, అన్నీ వేసి పెట్టేశాను. తర్వాత వేగిపోయిన ఈ పోపుని బగారా రైస్లో కలిపేసి దమ్ చేసేసాను. ఈ లోపల నాకు ఒక కాల్ వచ్చింది, అది మాట్లాడే లోపల మాట్లాడుకుంటూ ఫోన్లో ఇంకా వంట కంప్లీట్ చేశాను. అందుకే మీకు పెద్దగా నేను చూపించలేకపోయాను అనమాట. అలాగే మెంతి కూర కీమా కర్రీ కోసము స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత టమాటా అన్నీ వేసుకొని మగ్గనిచ్చుకున్న తర్వాత కీమాని వేసేసి మసాలా దినుసులు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ని పోసేసి మెత్తగా ఉడికించుకోవాలి. సో కీమాని ఉడికించుకున్న తర్వాత ఫైనల్లీ లాస్ట్లో మనం మెంతికూర అనేది యాడ్ చేయాలన్నమాట.
మొదట్లో మెంతికూర యాడ్ చేస్తే కీమాకి చేదు వచ్చేస్తుంది. సో మెంతికూర కీమా కర్రీ రెడీ అనమాట. ఫైనల్లీ ఇందులో కొంచెం కొబ్బరి పొడి, అలాగే గరం మసాలా, టేస్ట్కి ఉప్పు సరిపడకపోతే ఇంకొంచెం ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా చాలా నేను చెప్ చెప్దాము క్లియర్గా చూపిద్దాం అనుకునేసరికి సో నాకు కుదరలేదనమాట. ఈ లోపల కర్రీ కూడా అయిపోయింది. సో ఇలా సింపుల్గా కీమా మెంతికూర కర్రీ చేశాను. ఇది అన్నం, చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. అండ్ లీఫ్ వెజిటేబుల్స్ ఎలాగో మన డైట్లో చేర్చుకోవాలి కాబట్టి ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఏదో ఒక రూపంలో ఆకుకూరలు అనేవి ఆకుకూరలు అనేవి మేము తీసుకుంటూ ఉంటాం అన్నమాట మా డైట్లో. ఈ లోపల మా వారు బయటకు వెళ్ళి ఇలా అరుణ్వి చిన్న చిన్న బయట ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారు. ఇంకా వంట చేసి అలసిపోయావు కానీ ఐస్ క్రీమ్ తిను అని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఇలా ఐస్ క్రీమ్స్ తినేసి కొంచెం సేపు అలా బ్రేక్ తీసుకున్నాను మళ్ళీ. ఆ తర్వాత పొద్దున ఆరేసిన బట్టలు అలానే ఉండే పైన ఇంకా అవి తీసుకొచ్చేసి ఫోల్డ్ చేసి పెట్టేశాను. సో ఎక్కువగా అయితే నాకు ఏ పనులు చేసినా చేయకపోయినా నాకు బట్టలు ఒకటి బాగా క్లీన్ చేసుకోవడం చాలా ఇష్టం. అండ్ బట్టలు ఎక్కువగా సర్దడం కూడా చాలా ఇష్టం. ఒక్క తీసిన బట్టలు తీసిన షెల్ఫ్లో సరిగ్గా అదే పొజిషన్లో అదే స్టేట్గా ఉండకపోతే నాకు చిరాకు వస్తూ ఉంటుంది. సో బట్టలు చాలా క్లీన్గా ఉంచుకోవడం అనేది నాకు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను అన్ని పనులలో. తర్వాత ఫైనల్లీ ఇంకా లంచ్ అయితే చేసేసాము. టైం రెండు అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఫుల్ తిన్నాక చాలా లేట్ అవుతూ ఉంటుంది కదా లంచ్ అనేది. ఇలా బగారా రైస్ పెట్టేసుకొని keema curry with salad, onion పెట్టేసుకొని పెరుగుతోనైతే కానిచ్చేసాము. అండ్ సాటర్డే ఈవినింగ్ నేను దీంట్లో ఒక డిజర్ట్ చేశానండి, క్యారెట్ బాసుంది. చాలా హెల్తీ రెసిపీ. క్యారెట్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మంచిగా తింటారు. ఆ రెసిపీ నేను తొందరలో ఈ వీక్లో పోస్ట్ చేస్తాను. సో చాలా టేస్టీగా వచ్చింది అండ్ చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే ఆ రెసిపీ. సో ఇలా లంచ్ అయితే కానిచ్చేసాము. ఇంకా సండే వచ్చిందంటే కొంచెం ఫ్రీ టైం దొరికిందంటే ఏదో ఒక ప్రయోగాలు చేస్తూ ఉంటాను నేను. అందులో భాగంగా ఈ రోజు అయితే ఇంకా చాలా రోజులైంది ఫేస్కి ఏం అప్లై చేయక అని చెప్పేసి థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఫేస్కి కొంచెము మంచిగా ఉంచుకోవాలి. థర్టీ అనే కాదు, ఇన్ జనరల్ మెచ్యూర్డ్ అయినప్పటి నుంచి ఇంకా ఫేస్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. నాదైతే ఆయిల్ స్కిన్నే. సో నేను గుడ్ వైబ్స్ అది ఉప్టాన్ పౌడర్ ఎప్పుడో తీసుకున్నాను, చాలా రోజులైంది, టూ మంత్స్ అయిపోయింది. అది తీసుకున్నాను కానీ వాడట్లేదు. సో ఇంకా ఈరోజు పెట్టుకుందామని ఇంకా ఖాళీ టైంలో ఈవినింగ్ సెక్షన్లో టైం దొరికితే ఒక స్పూన్ పౌడర్లో కొద్దిగా పెరుగు యాడ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట ఫేస్కి. సో అలా కొంచెం ఆరిపోయిన తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసేసుకోవడమే. నాకు దీని రిజల్ట్ ఏం పెద్దగా ఏం తెలియలేదు కానీ ఫేస్కి కొంచెం ముల్తాన్ మట్టి పెట్టుకున్న ఫీలింగ్ వచ్చింది అంతే. అలా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి చాయ్ తాగి బయటకు వెళ్ళిపోయాము. ఇంకా సండే వచ్చిందంటే మా వాడిని అటు తీసుకెళ్ళి ఇటు తీసుకెళ్ళి అని చంపేస్తూ ఉంటాను. ఇంటి దగ్గరలో అంటే కొంచెం దూరంలో వాల్యూ జోన్ పడిందని విన్నాము. సో ఇదివరకు ఒకసారి వెళ్ళాము, మళ్ళీ ఒకసారి వెళ్దాము అని చెప్పేసి వాల్యూ జోన్కి అలా జస్ట్ సైట్ సీయింగ్కి అలా షాపింగ్ అని వెళ్ళాము. కానీ షాపింగ్ చేసాం. ఆ షాపింగ్ నేను ఈ వీడియోలో యాడ్ చేయలేను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. కానీ ఈ వీడియోలో మా ఇంటికి ఒక వచ్చిన ఒక కొత్త గెస్ట్ని చూపిస్తాను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, అక్కడ శారీస్ ఉన్నాయండి, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్.
చాలా లో ప్రైజ్లో థౌజండ్ లోపల మంచి మంచిగా ఉన్నాయి. కొంచెం షాపింగ్ చేసిన తర్వాత అలసిపోయి ఇంకా ఈ పాపిడి చాట్ అయితే తింటున్నాను నేను. అలాగే మా పాప వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుంది. సో ఇక తినేసి ఇంటికైతే వచ్చేసి మళ్ళీ రేపటి కోసం అని అంటే సోమవారం కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ ఫ్రై అండ్ పాలకూర పప్పు చేద్దామని. ఆ తర్వాత రైస్ అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ చేసేసి డిన్నర్ చేసేసడమే. సో ఇంకా ఇంటికి ఒక కొత్త గెస్ట్ వచ్చిందని చెప్పాను కదా, అదేం గెస్ట్ అంటే ఇది ఎక్వేరియం, చిన్న ఎక్వేరియం, బుడ్డ ఎక్వేరియం కొన్నాము. సో ఇది టూ హండ్రెడ్ రూపీసే పడింది ఆఫర్లో. చిన్న చేప గోల్డెన్ ఫిష్ తీసుకున్నాం అనమాట. దీనికి మేము ఒక పేరు కూడా పెట్టుకున్నాం, మీనా అని చెప్పేసి. సో మా చిన్న గెస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది తీసుకోవడం ఏమో కానీ మా పాపని మా హస్బెండ్ చాలా మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకోసం అంటే ఇలాంటి ఫిషెస్ అనేవి ఎక్కువగా ఉండవు కదా ఇంట్లో, సో కాబట్టి ఇవి ఎక్కువ రోజులు ఉండవు. మళ్ళీ దానికి ఏమన్నా అయితే నువ్వు మెంటల్గా అప్సెట్ కావద్దు, డిసప్పాయింట్ కావద్దు అని చెప్పేసి కొన్నప్పటి నుంచి ఇంటికి వచ్చేదాకా తనని మెంటల్గా కొంచెం ప్రిపేర్ చేయొచ్చు. ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం అనేది ఎలా ఉంటుందంటే ఉత్తదానికి అప్సెట్ అయిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా ఏంటిది అనేది. సో అందుకని చెప్పేసి ఇది మా ఇంటికి వచ్చిన కొత్త గెస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇక్కడతోనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. అండ్ వాల్యూ జోన్లో ఒక పిల్లో అండ్ కొద్దిగా షాపింగ్ చేశాను. ఆ షాపింగ్ ఏందనేది నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వ్లాగ్ లెంత్ ఎక్కువైపోతుందని. So a day in my life Sunday అలా గడిచింది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను ఇలాంటి మంచి మంచి వీడియో కంటెంట్ ఉన్న video, devotional video, shorts post చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తే నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియో, డివోషనల్ వీడియో. అంతవరకు thank you, bye, నమస్తే.